ఇప్పుడే దర్శనం అయిపోయింది. కాణిపాకంలో కూడా దర్శనానికి ఇంచుమించుగా గంట పడుతుంది. ఇంత ముందులాగా కాదండి. ఉదయం పూట 9 గంటలకల్లా దర్శనం, 9:30 కల్లా దర్శనం అయిపోయారు. మళ్ళీ 10:30కు మొదలు పెట్టారు. మళ్ళీ 11:30కు ఆపుతున్నారు. 12 గంటల గంట అరగంట అరగంట ఆపుతున్నారు. రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంది. కాణిపాకంలో కూడా దేవస్థానం బాగా అభివృద్ధి చెందింది. మేము వచ్చిన గత 4 సంవత్సరాలకు ఇప్పుడు చాలా మార్పు చెందింది. ఇక్కడైతే మేము రూమ్ తీసుకున్నాం. రూమ్ అయితే ఖాళీ చేస్తున్నాం.
ఒక రూమ్ కాదు, రెండు రూములు.
2 రూమ్ తీసుకున్నాం. రూమ్ అయితే చూడండి ఇలా ఉంటుంది. బెడ్, హాట్ వాటర్ వస్తుంది, మామూలు కూల్ వాటర్ వస్తుంది.
అది మెయిన్ డోరు.
ఇక్కడ టీవీ ఉంటుంది, ఏసీ ఉంటుంది, ఒక టీపై.
ఒక చిన్న టీపా ఇస్తారు, అద్దం, హ్యాంగర్స్, మిర్రర్ హ్యాంగర్స్, AC, ఇక్కడ విండోస్, ఇది టాయిలెట్ అంటే బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది.
టీవీ ఏమైపోయాది ఆన్ కావట్లేదు టీవీ.
అది మనకి ఇక్కడ 2 ట్యాప్స్ ఉన్నాయి, హాట్ వాటర్, కోల్డ్ వాటర్ వస్తాయి. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ ఉంది, హ్యాంగర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వీళ్ళైతే రెంట్ మన డిమాండ్ బట్టి తీసుకుంటుంటారు అన్నమాట. మాకైతే 1000 రూపాయలు
ఇది ఒక బెడ్ ముగ్గురు సరిపోయేది, కానీ మేము నలుగురు ఉన్నాం కదా, ఫ్రీగా పనుకుందామని 2 రూములు తీసుకున్నాం.
2 తీసుకున్నాం, 2000 అయింది.
2000.
పర్లేదండి. కాణిపాకం తిరుపతి వచ్చే వాళ్ళు కాణిపాకం వస్తే ఇక్కడ రిలాక్స్ అయ్యి తర్వాత తర్వాత వెళ్తాం, దొరకవు.
ఎందుకంటే తిరుపతిలో రూములు అంత ఈజీగా దొరకవు.
ఇక్కడ ముందు రిలాక్స్ అయ్యి అక్కడ పోవడం బెస్ట్ అనేది
మా నాన్న ఏంటంటే తిరుపతిలో రూమ్ తీసుకుందాం అమ్మ అన్నాడు. నేను కాదులే నాన్న, తిరుపతిలో కష్టం, ఇక్కడ రిలాక్స్ అయ్యాలి వచ్చి ఇక్కడ తీసుకోమన్నా. కరెక్ట్ కదా నాన్న?
మేమైతే రూమ్ ఖాళీ చేస్తాం, మొత్తం చెక్ చేసుకుంటున్నాం ఇక్కడ ఏమైనా ఉన్నాయని. మేమైతే రూమ్ అయితే ఖాళీ చేసాము. ఉదయం పూట సాయంత్రం పూట కొంచెం రద్దీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలో ఇంకా అక్కడ అంత హడావుడి ఉండదు.
చూపించాలి హర్ష రెసిడెన్సీ.
శ్రీ హర్ష రెసిడెన్స్
జాగ్రత్త.
లగేజ్ కార్ట్లో పెట్టింది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మేము కాణిపాకం దర్శనానికి వెళ్ళామని చెప్పాం కదా. కాణిపాకం నుంచి రిటర్న్ అయ్యాము. పోయేటప్పుడు నైట్ వీడియో పెట్టాను. పొగలు చూడండి, అసలు ఆ ప్రకృతి అందాలు, కాణిపాకం నుంచి తిరుపతి అన్నీ కొండలే. అసలు ఎంత అందంగా ఉంటాయో. దాని తగ్గట్టు బెంగళూరు హైవే ఇది, 6 లైన్ల రహదారి. ఇది నాయుడుపేట నుంచి రోడ్డు అనమాట మన బెంగళూరుకి. అసలు ఎక్కడ ఏ టౌన్ సెట్గా తగలకుండా మొత్తం బైపాస్ సపరేట్ రోడ్ వేసేసారు. ఇది మామూలు రోడ్లకు భిన్నంగా. ఇంతకుముందు అయితే డబుల్ రోడ్లు ఉండేవి, ఇప్పుడు 6 లైన్ల రహదారి, చాలా బాగుంది. అసలు ఆ సర్వీస్ రోడ్డు అయితే ఊర్లకు పోయే రోడ్డు అది పక్కన వేసారు ఒక రోడ్డు, ఈ రోడ్లో కలవకుండా ఎంత బండ్లు ఎంత ఫాస్ట్గా వెళ్ళినా ఇబ్బంది లేకుండా చాలా బాగుందన్నమాట రహదారి. మేము కాణిపాకం దర్శించుకొని రిటర్న్ అయ్యేటప్పుడు తిరుపతి కొండలు ఇవన్నీ, కాణిపాకం మంచి తిరుపతి మధ్యలో ఉండే కొండలు అనమాట ఇవన్నీ. ఇవన్నీ ఇంకా అంతా అదే కదా, ఏమంటారు, ఏ ఫారెస్ట్ అంటారు ఇది, నల్లమల ఫారెస్టా, శేషాచలం అడవులు, శేషాచలం అడవులు, శేషాచలం కొండలు అంటారు, అడవులు అంటారు. చూడు అసలు ఎంత ముచ్చటగా ఎంత బాగుండయో.
కాకపోతే అందరూ అనుకుంటారు మనం టూర్లు వెళ్తే చాలా హ్యాపీగా ఉంటాం అనుకుంటారండి. అది మన ఊహ. ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడు ఊహ మటుకు చాలా అందంగా ఉంటుంది. ఎవరైనా కానీ చూసుకోండి, ఎక్కడికి పోతున్నాం అంటే తిరునాళ్ళకి పోతున్నాం అంటారు పోయేటప్పుడు. వచ్చేటప్పుడు ఎక్కడి నుంచి వస్తే తిరునాళ్ళకి పోయి వస్తున్నాంలే అని నీరసంగా అంటారు. ఇప్పుడు ఈ దేవుడి దర్శనాలు ఎలా ఉన్నాయంటే, ఇంతకుముందు కాణిపాకంలో మీకు పావు గంటల దర్శనం అయ్యేది. ఇప్పుడు కాణిపాకంలో కూడా ఇంచుమించు గంట పడుతుంది. ప్రతి గంటకు ఒకసారి దర్శనం అవుతున్నాం. మేము కరెక్ట్గా క్యూ కాడికి 9:30కి వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికి అక్కడ ఇంకా కాసేపు అరగంట ఆగండి, దేవుడికి ఏదో పూజ ఉంది అన్నారు. అది కాణిపాకం గుడి బాగా డెవలప్ చేశారు. అసలు చాలా విశాలంగా పెద్దదిగా చేశారు ఇంత ముందున్న దాని మీద. ఈ 5 సంవత్సరాలు చాలా మార్పు జరిగింది. ముందు పక్క కోనేరు స్వచ్ఛంగా ఉంది. కాణిపాకం కూడా చాలా బాగుంది. ఈసారి ఇది మేము కాణిపాకంలో దర్శనం చేసుకొని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత తిరుపతి వచ్చాము. తిరుపతి వచ్చేటప్పుడు అలా శ్రీనివాస మంగాపురం వచ్చామండి. శ్రీనివాస మంగాపురం వస్తే ఆ శ్రీనివాస మంగాపురంలో మనకి అక్కడ కూడా క్యూ ఉంది, పెద్ద క్యూ ఉంది. ఆ క్యూలో ఉండి మళ్ళా తిరుపతి వెంకటేశ్వర దర్శన టికెట్లు కింద తిరుపతిలో దిగువ తిరుపతిలో తీసుకొని తిరుమలకి ఎక్కాలంట కొండకి. ఇంత ముందులాగా సిస్టమ్ పైన కొండ మీద మనకి ఏమి ఇవ్వరు. పోతే ఇంకా సర్వదర్శనం జరపడితే ఒక 20 గంటలు 22 గంటలు పట్టిద్దంట. అందుకని ఏం చెప్పారంటే కొండ ఎక్కిన వాళ్ళు కూడా పైకి ఎక్కిన వాళ్ళు కూడా కింద దిగొచ్చారు. ఇంక అందుకని మేము వస్తా వస్తా దారిలో శ్రీవారి పాదాలు ఉంటాయి కదా, శ్రీవారి పాదాలు అటు పక్క అలిపిరి మార్గం కాకుండా ఇంకో పక్క శ్రీవారి పాదాలు ఉంటాయి. అక్కడికి పోదామని కూడా పోకుండా శ్రీనివాస మంగాపురం వచ్చి ఆ గుడి పక్కగా కారు తిప్పుకొచ్చాం. ఎందుకంటే అక్కడ చాలా కార్లు ఉండి చాలా క్యూ ఉంది. అక్కడ నుంచొని మనం అయ్యే లోపల ఈ టికెట్ టోకెన్ టైం అయిపోయింది. టోకెన్ టైం అయిపోతే మనం కారు తీసుకుని వెళ్ళాం కాబట్టి ఇంకక్కడ ఇంకా మనం దర్శనానికి ఇబ్బంది అయింది. సర్వదర్శనానికి వెళ్ళి చాలా టైం పట్టిద్ది. ఆ కారు అతను తొందర చేశాడు, అన్న తొందరగా పోయి 2 గంటలకు ముందు 4 గంటల నుంచి టికెట్లు ఇస్తారంటే మీరు 2 గంటలకు పోయి క్యూలో నుంచి ఉంటేనే మీకు టికెట్లు దొరుకుతాయి, లేకపోతే అవి అయిపోతే ఇబ్బంది పడతారు అని అంటే ఇంక మేము తిరుపతి వచ్చాము. తిరుపతి వచ్చాక బాగా ఎండ ఎక్కువగా ఉంది. నైట్ జర్నీ చాలా బాగా జరిగింది. ఇంక ఎండలో జర్నీ అంటే మీకు తెలియదే ఉంది, అసలు ఎండ ఎక్కువగా ఉంది. తిరుపతిలో రద్దీ ఎక్కువ, అది పెద్ద పట్టణం. కింద రోడ్డు పైన పై రోడ్లు వేసారు చూడండి, అవి మనకి కింద ట్రాఫిక్లో టచ్ కాకుండా నేరుగా అలిపిరి దగ్గరికి కనెక్షన్ ఉంటాయి ఆ రోడ్లు. ఆ పైన నుంచే మనకి నాయుడుపేట రోడ్డు కాంచి తిరుపతి ఎంట్రన్స్ నుంచి పైకి ఎక్కితే ఇంకా టౌన్లోకి ఎంటర్ కాకుండా కార్లు డైరెక్ట్గా అలిపిరి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అవి అనమాట ఫ్లైఓవర్స్. ఆ రోడ్లు అయితే అక్కడికక్కడ ఉండి ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్ నుంచి, బస్ స్టాండ్ సెంటర్ నుంచి కూడా ఉండే అనమాట అలిపిరి దగ్గరికి పోయేది. ఇక్కడైతే మనం ఎక్కడికి వచ్చామో అదే చెప్పాను కదా, శ్రీనివాస మంగాపురం. శ్రీనివాస మంగాపురం మేము తిరుపతి వీడియో చూపించాము ముందు. శ్రీనివాస మంగాపురం ఇది.
తిరుపతిలో భోజనం చేసాము. భోజనం చేస్తే తిరుపతిలో భోజనం ఖర్చు ఎంత అయిందంటే, ఇక్కడే మేము నుంచుంది చూశారు కదా క్యూ చూడండి, కింద టికెట్ తీసుకోవడానికి అసలు ఎంత క్యూయో ఎంత రద్దీయో. మనకి ఇక్కడ మనకి శ్రీనివాసం ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురు శ్రీనివాసం. ఇక్కడ రూములు అంతకుముందు దొరికాయి. ఇక్కడ రూమ్ అయితే పెద్ద రూమ్ 1000 రూపాయలు, 1200, మామూలు 200 రూపాయలు కంచి రూములు ఉండి చాలా బాగుంటాయి ఇక్కడ రూములు. మేము ఒకసారి 200 రూపాయలు రూమ్ తీసుకున్నాం, ఒకసారి వచ్చేసి 1200 రూపాయలు రూమ్ తీసుకున్నాం. అయితే చాలా బాగుంటాయి రూములు ఇక్కడ. ఇక్కడ క్యూ చూడండి, అక్కడక్కడే మొత్తం తిప్పారు. దాదాపు 3 గంటలు పట్టిందండి ఇక్కడ టికెట్ తీసుకున్నారు. ఈ క్యూలో ఉన్నప్పుడు మనకి వాటర్ తాగాలంటే ఆ వాటర్ బాటిల్ 20 రూపాయలు అయితే 30 రూపాయలు తీసుకున్నారు. ఇక ఏ డ్రింక్ అయినా సరే 20 రూపాయలు డ్రింక్ చిన్నవి ఏంది మజాలు అట్టటి స్ప్రైట్లు 20 రూపాయలు ఉండే బయట. ఇక్కడ ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా 30 రూపాయలు తీసుకున్నారు. ఇది శ్రీనివాసం చుట్టూతో చూడండి క్యూలు ఎక్కడ అక్కడక్కడ అక్కడక్కడ అక్కడక్కడే అసలు ఎట్ట తిప్పారు చూడండి, ఎన్ని లైన్లు వేశారు అసలు. ఎన్ని ఎండకు తిరిగే వరకు అసలు భలే ఇబ్బంది అనిపించింది. ఇంకా రాబోయే రోజుల్లో శ్రీవారి దర్శనం చాలా కష్టం. ఇప్పుడు అర్థమవుతుంది, ఎంతో కష్టపడితే కానీ శ్రీవారిని దర్శించుకోలేము. కానీ మీరందరూ అనుకోవచ్చు వీళ్ళు ఇట్లా టూర్లు తిరుగుతున్నారు అని, కానీ మేము మొక్కుబడి చెల్లించుకోవడానికి మాత్రం వెళ్ళాము. మీరు అనుకున్నంత హ్యాపీనెస్ ఇక్కడ ఏం లేదు. కాకపోతే హ్యాపీనెస్ అనేది ఎక్కడ ఉందంటే, మేము కాణిపాకంలో రూమ్ తీసుకుని నిద్రపోయినప్పుడు అక్కడ పర్లేదు, ఎందుకంటే ఉదయం పూట కాబట్టి కాణిపాకం దర్శనం కూడా బాగానే అయింది. ఈ హోటల్లో చూశారు కదా, ఈ హోటల్లో రూమ్ తీసుకొని ఇక్కడ రెస్ట్ తీసుకొని ఈ భోజనం చేసేటప్పుడు రాత్రిపూట భోజనం అంటే రాత్రిపూట కూడా టిఫిన్ చేసాము. ఇక్కడ ఉదయం పూట టిఫిన్ చేసామండి. ఈ హోటల్లో రాత్రి వచ్చేసి 900 రూపాయలు బిల్లు అయింది మా నలుగురికి. ఉదయం పూట మటుకు 500 అయింది, ఎందుకంటే రాత్రిపూట జీడిపప్పు కర్రీ తీసుకున్నాం. అలాగే మీరు భోజనాలకు ఎంత అవుతాయని అడిగారు కదా తిరుపతిలో, మేము ఇంకో మధ్యాహ్నం పూట హోటల్కి వెళ్ళాం కదా, అక్కడ కూడా 900 అయింది మా నలుగురికి బిల్లు. వాటర్ బాటిల్ అయితే ఏమైంది అంటే ఇంచుమించుగా భోజనానికి 200, పైన వాటర్ బాటిల్, ఇంకా పైన మనం ఇంకేం తీసుకున్నాం, వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాం. ఇంకేదో మొత్తానికైతే 900 బిల్లు వేశారు అక్కడ. ఒకసారి 900 బిల్లు అయింది. ఒకసారి వచ్చేసి ఇక్కడ వచ్చేసి నైట్ 900 అయింది. ఉదయం వచ్చేసి 500 రూపాయలు అయింది బిల్లు. ఇక్కడ మేము అలిపిరి దగ్గర రూమ్ తీసుకున్నాము. ఈ రూమ్ తీసుకుని ఆ హోటల్ చూడండి ఎంత బాగుందో. ఇది ఒక్కటి మటుకు బాగా హ్యాపీగా ఉంది. ఇంకా కొండ ఎక్కేదాకా కూడా బాగానే ఉంది, కానీ కొండ ఎక్కిన తర్వాత మళ్ళీ బాగా రిస్క్ పడ్డాము. ఎంత రిస్క్ పడితే ఏమి, స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఇంక ఇక్కడి నుంచి ఘాటు ఎక్కే వీడియో కూడా ఒకటి రాత్రి వరకు ఒకటి పెట్టాను. పూర్తి వీడియో ఉంది నా దగ్గర. పైన కొండకు తిరుపతి తిరుమలకు పైనకి వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఖర్చులు అయితే మనం ఏముందండి, పైన డైరెక్ట్గా కొండ మీద పోయి క్యూలోగా నిలబడితే రూమ్ 50 రూపాయలకి వస్తుంది. మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ట్రైన్కి పోతే ఖర్చు తగ్గింది. ఫ్యామిలీతో పోవాలంటే ఇటు కార్లు తీసుకుని పోతే కొంచెం ఖర్చు ఎక్కువైంది. నలుగురం కలిసి ఫ్యామిలీ కార్ తీసుకొని వెళ్తే కిలోమీటర్కి 15 రూపాయలు లెక్కన. ఇంకా తిరుపతికి మీరు లెక్కేసుకోండి, మా ఊరు నుంచి అయితే తిరుపతికి 300 కిలోమీటర్లు వస్తుంది కొండపైకి వెళ్ళరికి. Kanipakam up and down Tirupati Kanipakam మేము ఒంగోలు నుంచి పోయాం కాబట్టి పోయేటప్పుడు వచ్చేటప్పుడు షార్ట్ కట్ వచ్చాము. మొత్తం మాకు 800 కిలోమీటర్లు వచ్చింది. మా ఖర్చు అయితే కారుకి 15,000 అయింది డ్రైవర్ ఖర్చులతో సహా. ఇదండి మేము హోటల్ వుడ్ల్యాండ్ అని చెప్పాం కదా, ఇదే హోటల్ మేము ఖాళీ చేసి ఇంకా కొండ మీద దర్శనానికి వెళ్తున్నాం. పొద్దున్న ఉదయం టిఫిన్ చేసి. అదే హోటలు అలిపిరి దగ్గర ఉంటుంది. అయితే ఇక్కడ రూమ్ రెంట్ బాగా కాస్ట్ ఎక్కువ. ఇంత ఫ్యామిలీతో పోయినప్పుడైతే తీసుకోవచ్చు. ఇక్కడ కూడా సింగిల్ రూమ్ సింగిల్ బెడ్ ఉండేది అయితే 3,500 అంట, అంటే ఇద్దరు మనుషులు కొనుక్కోవచ్చు. ఇది డబల్ బెడ్, ఇది 6,500 అయితే మనం ఉదయాన్నే ఖాళీ చేస్తామని చెప్పాం కాబట్టి మనకి 5,000కి ఇచ్చారు. కాణిపాకం to అలిపిరి journey అయితే ఇలా జరిగింది. ఇంకా అలిపిరి కాంచి కొండ ఎక్కాలి. వీడియో చూడండి, నెక్స్ట్ వీడియో.